ఫణీంద్ర డీల్ ఓకే చేయడానికి పెట్టిన కండిషన్ విని పవన్ మయూకాంత్ షాక్ అయిపోయారు. సార్, ఏమంటున్నారు మీరు అని అయోమయంగా అడిగాడు పవన్. ఎస్, ఈ ప్రాజెక్ట్ మీ కంపెనీ డీల్ చేయాలి అనుకుంటే ఐశ్వర్య హ్యాండిల్ చేయాలి, లేదంటే వంద కోట్లు పెనాల్టీ కట్టాలి అని బల్ల గుద్దినట్టు చెప్పాడు ఫణీంద్ర. వంద కోట్ల పెనాల్టీ అని వినగానే పవన్ తలంతా గిర్రని తిరిగినట్టు అనిపించింది. మయూకాంత్కి మాత్రం ఎరక్కుపోయొచ్చి ఇరుక్కున్నాను అనే సామెత గుర్తొచ్చింది. చెప్పండి, పెనాల్టీ కడతారా, ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారా అని పొగరుగా అడిగాడు ఫణీంద్ర. అతనిదంతా కావాలని చేస్తున్నాడని పవన్కి మరోసారి అనిపించింది. కోపాన్నంతా పంటి బిగువన అణిచిపెట్టుకుని ఫణీంద్రని కోపంగా చూసి, మీ అందరి పని చెప్తాన్రా అని మనసులో అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు పవన్. పవన్లోని తెలిసి తెలియని ఆవేశం ఇంకేం చేస్తుందో అని భయంతో కొడుకు వెంటే పరుగు తీశాడు మయూకాంత్. ఫణీంద్ర ఇచ్చిన షాక్కి ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళింది. తండ్రి కొడుకులు ఫామ్హౌస్లో కూర్చుని మందు పీపాలు పీపాలు లేపే పనిలో పడ్డారు. అది తర్వాత ఫస్ట్ ఐషుని ఆఫీస్కి ఎలా తీసుకురావాలో ఆలోచించు అని అన్నాడు మయూకాంత్. ఛ, ఈ దెబ్బతో ఆ ఐషు పని అయిపోయింది అనుకుంటే ఈ ఫణీంద్ర ఒకడు జిడ్డుగాడ్లా తగులుకున్నాడు. అయినా వీడికి ఐషు మీద అంత ఇంట్రెస్ట్ ఏంటి అని పవన్ ఆలోచిస్తున్నట్టుగా అడిగాడు. రీజన్ ఏదైనా ఇప్పుడు మూడేది మనకే, ఒకటి రెండు కాదు వంద కోట్లు. నువ్వేం చేసినా ఇదొక్కటే దృష్టిలో ఉంచుకో చాలు అని వార్నింగ్ ఇచ్చాడు మయూకాంత్. డాడీ, ఇప్పటికే ఇక్కడ మండుతుంది, ఇంకా మీరు మంట పెట్టనవసరం లేదు అని పవన్ కుతకుతలాడుతూ అన్నాడు. సర్లే, ఇప్పుడేం చేద్దాం చెప్పు అని విసుగ్గా అన్నాడు మయూకాంత్. ఏం చేసినా కూడా ఆఫీస్ మళ్లీ వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. నా ఐడియా కరెక్ట్ అయితే ఐషు డాక్యుమెంట్స్ మీద సైన్ చేసింది అని పెదనానికి ఆకాష్ గడికి తెలీదు అని ఆలోచిస్తూ అన్నాడు పవన్. తెలుసుంటే నువ్వు నేను ఇంత తీరిగ్గా ఇక్కడ కూర్చుని తాగుతూ ఉండేవాళ్ళం కాదు. మేబీ ఐషు ఇంకా మనం ఇచ్చిన షాక్ నుండి తేరుకోలేదేమో అని ముంచుకొచ్చే ప్రమాదం గురించి హెచ్చరిస్తూ అన్నాడు Mayukanth. You are right dad, ఐషుకి తాతయ్య అంటే చాలా ఇష్టం. అలాంటిది ఆయనే ఐషుని అపార్థం చేసుకున్నారు అంటే తను అంత తొందరగా ఈ ఫేజ్ నుండి డైవర్ట్ అవ్వలేదు. అండ్ పెదనాన్న కూడా ఐషుని సపోర్ట్ చేయలేదు అని చెప్తూనే ఏదో ఆలోచన వచ్చిన వాళ్ళ ముఖమంతా బ్రైట్నెస్తో నిండిపోయింది పవన్కి. వెంటనే మళ్ళీ మాట్లాడుతూ, డాడీ, ఏం చేయాలో నేను చూసుకుంటాను, మీరు రిలాక్స్ అవ్వండి. ఇప్పటినుండి నేను చేసే దాంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే బెటర్ అని సీరియస్గా అన్నాడు పవన్. ఒరే చచ్చు సన్నాసి, నాకేం తిన్నదరక్కా నీ వెంట తిరగడం లేదు. నీ తెలివి తక్కువతనం వల్ల ఏం తిప్పలు తెచ్చుకుంటావో అని భయం వల్ల నీ మీద ప్రేమ చావక కాపలా కాస్తున్నాను అని అరిచాడు మయూకాంత్. తండ్రిని ఉక్రోషంగా చూశాడు పవన్. నన్ను చూడ్డం మానేసి ఐషుని ఆఫీస్కి ఎలా రప్పించాలో ఆలోచించు, లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది అని చెప్పాడు మయూకాంత్. ఏం చేయాలో నాకు తెలుసు డాడ్ అని కన్నింగా లోలోపలే నవ్వుకుంటూ అన్నాడు పవన్. ఆ మరుసటి రోజు తన రూంలో కూర్చుని బుక్ చదువుకుంటున్న శేషగిరి నాయుడు దగ్గరికి వెళ్లాడు పవన్.
తాతయ్య అని ఇన్నోసెంట్కి బ్రాండ్ అంబాసిడర్లా పిలిచాడు పవన్. బుక్ పక్కన పెడుతూ, ఏంటి పవన్ ఇలా వచ్చావ్ అని అడిగాడు పెద్దాయన. ఆయన కాళ్ల దగ్గర కూర్చుని మెల్లిగా కాళ్ళు ఒత్తుతూ, తాతయ్య మీరు కోప్పడినంటే మీతో ఒక విషయం చెప్పాలి అని నసుకుతూ చెప్పాడు పవన్. ఏంటి అని నొసళ్ళు చిట్లించి అడిగాడు శేషగిరినాయుడు. ఐషు విషయంలో మనం తొందరపడ్డామేమో అనిపిస్తుంది తాతయ్య అని బాధ నటిస్తూ అన్నాడు పవన్. ఆ మాట విని శేషగిరినాయుడు పవన్ని అనుమానంగా చూశాడు. ఆ చూపులను అస్సలు లెక్క చేయకుండా, అవును తాతయ్య, ఎవడో ముక్కు ముఖం తెలియనివాడు కొరియర్లో ఫొటోస్ పంపిస్తే అది చూసి మన ఇంటి ఆడపిల్లని అనుమానించి అవమానించడం ఎంతవరకు కరెక్ట్ అని తీయగా అడిగాడు పవన్. రే, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావ్ అని గంభీరంగా అన్నాడు పెద్దాయన. ఐషు తప్పు ఉందో లేదో తెలియకుండా తనని చాలా అవమానించాం. ఆకాష్ ఆవేశంలో నా మీద చేయి చేసుకున్నా అందులో నాకు ఐషు మీదున్న అతని ప్రేమే కనిపించింది తాతయ్య. అదే నన్ను ఆలోచించేలా చేసింది కూడా అని చెప్పాడు పవన్. పెద్దాయన ఎటో చూస్తూ శ్రద్ధగా వినడం గమనించి, ఏం జరిగిందో ఏంటో కూడా తెలుసుకునే అవకాశం మనం ఐషుకివ్వలేదు. చిన్నప్పటినుంచి కలిసి పెరిగిన అన్నని నేనే తన పట్ల అంత మూర్ఖంగా ప్రవర్తించడమేంటి అని నా మీద నాకే అసహ్యం అనిపించింది తాతయ్య అని బాధపడుతున్నట్టుగా చెప్పాడు పవన్. కళ్ళ ముందు కనిపిస్తున్నవన్నీ నిజాలు కాదంటావా అని సీరియస్గా అన్నాడు పెద్దాయన. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయని అంటున్నాను తాతయ్య అనునయంగా చెప్పాడు పవన్. అంటే ఐషు ఎలాంటి తప్పు చేయలేదా అని ఆశగా అడిగాడు శేషగిరినాయుడు. ఇంత చేసినా దానిమీద ప్రేమ చావలేదు ఈ ముసలోడికి అని మనసులోని విసుక్కుంటూ బయటికి మాత్రం, అవును తాతయ్య, నేను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఈ విషయం గురించి ఎంక్వైరీ చేపించాను. మన రైవల్ కంపెనీ ఎండీ ట్రాప్ చేసి ఐషుని ఇరికించాడు తప్ప ఐషుకేమీ తెలీదు అని నిదానంగా చెప్పాడు పవన్. ఫొటోస్ చూసిన వెంటనే ఐషు తనని చూసిన చూపు గుర్తొచ్చింది పెద్దాయనకి. ఎంత కోపమున్నా మనవరాల మీదున్న ప్రేమతో తనని తానే నిర్బంధించుకున్న ఐషుని చూసి ప్రతిక్షణం బాధపడుతూనే ఉన్నాడు శేషగిరినాయుడు. ఆలోచనల్లో ఉన్న పెద్దాయన్ని కదిలిస్తూ, మీకింకా నమ్మకం కలగడం లేదా తాతయ్య అని బాధగా అన్నాడు పవన్. లేదురా, నిజ నిజాలు తెలుసుకోకుండా నా వయసు అనుభవం అన్నీ మరచి దిగజారి ప్రవర్తించాను అని మెల్లగా ఒక్కో మాట కష్టంగా అన్నాడు పెద్దాయన. శేషగిరినాయుడులో అంతటి మార్పు జీర్ణించుకోలేక, ఛ, వీడి మనసులో నేను నాటిన విషబీజాన్ని నేనే తీసేయాల్సొస్తుంది అని సనుక్కున్నాడు పవన్. అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు తాతయ్య, మనుషులన్నాక పొరపాట్లు చేయడం సహజం.
ఐషు విషయంలో మీరు ఎలా పొరపాటు పడ్డారో నేను నాన్న కూడా అలాగే పొరపాటు పడ్డాం. అందుకే నా తప్పు తెలుసుకుని ఐషుని క్షమించమని అడుగుదామనొచ్చాను. బట్ ముందు మీతో క్లియర్ చేసుకుంటే బావుంటుంది అనిపించింది ఆస్కార్ లెవెల్లో నటిస్తూ అన్నాడు పవన్. ఇప్పుడే మొహం పెట్టుకుని దాని ముందుకు వెళ్ళాలరా అని గిల్టీగా ఫీలవుతూ తలదించుకున్నాడు శేషగిరినాయుడు. తాతయ్య, మీరు కేవలం ఈ ఇంటి పెద్దగా ఈ ఇంటి పరువు మర్యాదలకు ఎక్కడ భంగం కలుగుతుందో అని కఠినంగా బిహేవ్ చేశారు. అలా అని మా మీద ప్రేమ లేకుండా పోదు కదా. ఐషు తప్పకుండా అర్థం చేసుకుంటుంది. మీరొకసారి మాట్లాడి చూడండి, తను చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటుంది అని లాలనగా అన్నాడు పవన్. అని మాత్రమే అనగలిగాడు పెద్దాయన. ఆయనకు కొంచెం సమయం ఇస్తే సెట్ అవుతాడు అనుకుని ఐషు కూడా బాధతో తన రూమ్ దాటి బయటికి రావట్లేదు. మీరు తనతో మాట్లాడితే అయినా తను సెట్ అవుతుంది, ఆలోచించుకోండి తాతయ్య అని చెప్పేసి వెళ్ళిపోయాడు పవన్. ఇంకా అదే బాధలో రూంలో పడి ఏడుస్తుంది ఐశ్వర్య. ఐషు అని ప్రేమగా పిలుస్తూ ఐశ్వర్య దగ్గరికి వెళ్ళాడు ఆకాష్. ప్లీజ్ ఆకాష్, నన్ను విసిగించకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని గట్టిగా అరిచింది ఐశ్వర్య. ఇంత మొండితనం మంచిది కాదు ఐషు, అట్లీస్ట్ నేను చెప్పేదైనా వినిపించుకోవాలి కదా అని అసహనంగా అన్నాడు ఆకాష్. నాకేం వినాలని లేదు ఆకాష్, నువ్విక్కడే ఉంటే నిన్ను హర్ట్ చేస్తానేమో అని భయంగా ఉంది అని పేలవంగా అంటూ ముఖం తిప్పుకుంది ఐశ్వర్య. ఎందుకు ఐషు, నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ మా అందర్నీ బాధపెడుతున్నావు అని అడుగుతూ ఐశ్వర్య పక్కన కూర్చున్నాడు ఆకాష్. నాకోసం బాధపడే వాళ్ళు కూడా ఉన్నారా అని విరక్తిగా అడిగింది ఐశ్వర్య. ఐషూ, ఇలా మాట్లాడొద్దని చెప్పానా అని సీరియస్గా అంటున్న ఆకాష్ భుజం మీద తలవాల్చి పడుకుంది ఆమె. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా ఆకాష్ అని స్లోగా అడిగింది ఐశ్వర్య. ఎక్కడికి అని ఆమె తల నిమురుతూ అడిగాడు ఆకాష్. ఆమె మనస్థితి ఏంటో తెలుస్తుంటే ఐశ్వర్యకి సపోర్ట్గా మాట్లాడే ప్రయత్నం చేశాడు ఆకాష్. ఎక్కడికైనా, ఎవ్వరూ లేని అజ్ఞాతంలోకి, నువ్వు నేను మాత్రమే ఉండే స్పెషల్ ప్లేస్కి అని ప్రేమగా చెప్పింది ఐశ్వర్య.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.